శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా. భారతీదేవివై బ్రహ్మకిల్లాలివై పార్వతీదేవివై పరమేశురాణివై పరగ శ్రీలక్ష్మివయ్యూ గౌరమ్మ భార్య వైతివి హరికిని. ముక్కోటి దేవతలు చక్కని కాంతలు మక్కువగ నిన్ను గూర్చి పెక్కు నోములు నోచి ఎక్కువ వారైరిరీ గౌరమ్మ ఇహలోకముల ఎందున. బాలలు వృద్ధులు ప్రౌఢాంగన కన్నెలు ప్రాయంపు కాంతలు పరగ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి ఆదిగాను గౌరమ్మ భక్తిని ఎందు నిలిపి. కట్లాయి పువ్వులు కాకర పువ్వులు కలగోట పువ్వులు గోరింట పొన్నలు కురువింద మల్లెలు తీరు రుద్రాక్ష పూలు గౌరమ్మ పేరైన ముకుమాయలు. బంగారు పువ్వులు బతుకమ్మయని పేర్చి మంగళమ్మున నిన్ను మధ్యన నిలిపియు రంగు గుమ్మడి పువ్వులు గౌరమ్మ రాశిగా నర్చింతురు. తొమ్మిది దినములు నెమ్మనెమున పొంగి అమ్మలక్కలు కూడి ఆస్తితో తమకున్న సొమ్ములు ధరించుచూ గౌరమ్మ శోభనంబని పాడుచూ. గొప్పయగు నీ ముద్దు కొప్పీంద్ర నీలములు కప్పు చీకటి జగతి కప్పు కొప్పున బిళ్ళ చెప్పతరము కానిది గౌరమ్మ చంద్రరేఖా సాటిది. జగతి పున్నమి నాటి చంద్రుణ్ణి ఓడుంచు సొగసైన నీ తిలకము గౌరమ్మ చూచితే ఆనందము. తెల్లవరి బియ్యము మల్లె మొగ్గలు లేక తెల్ల వజ్రంబులో ముల్లోకముల నేలు తల్లి నీ దంతంబులు గౌరమ్మ దానిమ్మ బీజంబులు. గంగ నర్మద యమున కావేరి మరియును తుంగభద్రాది ముచుకుంద నది తీరాన పొంగి వేడుక మీరగా గౌరమ్మ పురుషులు స్త్రీలు కూడి కోరి ఈ రీతిగా చేరి పూజింతురు. చారు సుందరమైన సౌభాగ్యములనిచ్చి కారుణ్యమున మమ్మేలు మీ గౌరమ్మ కల్పాయు వసగుమాకు.